నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు ఒక చిన్న సబ్జెక్ట్ తీసుకొని వచ్చిన, దయచేసి రీల్ షేర్ చేయరి, ఓలకన్నొక్కలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో రైతులకు రైతు బంధు ఆ, ప్రభుత్వం ఇప్పుడున్న గవర్నమెంట్ రైతు బంధు వేస్తుంది. దీన్ని కొంతమంది ఆన్లైన్లో ఆ, మోసగాళ్ళు రైతులకు ఆ, బ్యాంకు ప్రాసెస్ పెద్ద నాలెడ్జ్ ఉండదనే దాంతో ఊరికేనే వాళ్ళకు లింక్ పంపించి, నీకు ఒక లింక్ పంపించినా నేను బ్యాంకు నుంచి మాట్లాడుతున్నా, రైతు బంధు పడ్డది, ఆ లింక్ ఓపెన్ చేస్తే నీ అకౌంట్లోకి పైసలు వస్తాయని చెప్పి ఆ రైతులకు ఒక లింక్ పంపించి ఆ లింక్ ఓపెన్ చేయంగానే అతనిలో అతని బ్యాంకులో ఉన్న అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ మొత్తం తీసేసుకుంటారు. ఇట్లా చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో ఆ డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడున్న సీజన్ ఏదైతే రైతు బంధు సీజన్ నడుస్తుంది కాబట్టి రైతులకు ఎట్లా బ్యాంకులో వాళ్ళకు అమౌంట్ జమ అవుతుంది కాబట్టి దీన్ని వాళ్ళు ఒక ప్లాన్గా చేసుకొని చాలామంది రైతులకు ఒక ఫేక్ లింకు పంపించి ఆ లింకు వాళ్ళు ఓపెన్ చేయగానే వాళ్ళ డబ్బులు తీసేసుకుంటారు. దీనివల్ల రైతులు చాలామంది డబ్బులు పోగొట్టుకుంటారు. కొంతమంది ఆ పోలీసుల దృష్టికి తీసుకెళ్తారు, కొంతమంది ఏమో ఆ నాలెడ్జ్ కూడా లేక డబ్బులు పోయిన విషయం తెలియక కూడా పట్టించుకుంటలేరు. అందుకోసమని రీల్ చేసిన. ఇది ఖచ్చితంగా ఓలకన్నొక్కలకు ఉపయోగపడుతుంది సార్. వీలైతే కొంచెం షేర్ చేయరి, ఓలకన్నొక్కలకు ఈ మెసేజ్ చేరుకుంటే వాళ్ళు మోసపోకుండా ఉండడానికి ఇది ఒక ఆ, మంచి మెసేజ్ అవుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.